ఈ రోజు కూటమి ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ వైఎస్ఆర్ సిపి నేతలే టార్గెట్ గా వారిపై ఆక్రమ కేసులు బనాయిస్తుందని ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు నెల్లూరు రామచనగర్ ఆఫీస్ లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని మద్యం కేసు అంటూ ఒకటి సృష్టించి ఎలాంటి ఆధారాలు లేకపోయినప్పటికీ కేవలం కక్షపూరితంగానే అరెస్ట్ చేశారని మండిపడ్డారు ఈ అక్రమ అరెస్టు సభ్య సమాజం తలదించుకునేలా రాష్ట్ర తెలుగుదేశం పార్టీని ప్రజలు అసహించుకునేలా ఉందన్నారు ఒక అక్రమ కేసు సృష్టించి దానికి ఒక మద్యం అక్రమ కేసు అనే పేరు పెట్టి దాంట్లో అనేక మందిని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ సిపిలో ఎవరైతే యాక్టివ్ గా ఉంటా ఉన్నారు వారందరినీ కూడా ఆ కేసు అక్రమంగా ఎదికించి వారందరినీ కూడా నిర్బంధంలో తీసుకునే దుస్థితిని ఈ రోజు మనం చూస్తా ఉన్నాం టిడిపి ప్రభుత్వం ఎంత రాక్షసత్వం నిర్ముఖ సత్వంతో వీరందరినీ కూడా అక్రమంగా నిర్బంధిస్తా ఉందో మన కళ్ళకు అర్థమవుతాం ప్రధానంగా ఈ రోజు పెద్దిరెడ్డి మిదన్ రెడ్డి పెద్దిరెడ్డి మిదన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ ప్రారంభం నుంచి కూడా ఆ పార్టీ డెవలప్మెంట్ లో కానీ ఆ పార్టీ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా ఎంతో చురుగ్గా అతను యాక్టివ్ గా ఉండేవాళ్ళు అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయాలి ప్రధానంగా అతను చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక లీడర్ చంద్రబాబు నాయుడు గారి స్వస్థలం సొంత జిల్లా చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలోనే తెలుగుదేశానికి కొన్ని సందర్భాల్లో ఉనికి కూడా లేకుండా చేసినటువంటి చరిత్ర పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీకి సంబంధించి సో అట్లాంటి కుటుంబాన్ని మనం అరెస్ట్ చేయాలా ఆ కుటుంబాన్ని నిర్బంధించాలన్న ఆలోచనతో తెలుగుదేశం పార్టీ గత పద్మూడు నెలలుగా ఈ అక్రమ మధ్యమ కేసును ఒకదాన్ని సృష్టించి ఆ కేసులో ప్రధాన నిందితుడిగా ఆయన పేరుని చాచడం కానీ అతన్ని ఎట్టకలకు పదమూడు నెలల తర్వాత ఎవరు ఎట్లాంటి ఆధారాలు దొరకున్నా కూడా అతన్ని ఈ రోజు అరెస్ట్ చేసినటువంటి తీరు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సభ్య సమాజం కూడా సిగ్గుపడే విధంగా ఉంది సో ఏ విధమైనటువంటి ఆధారాలు లేవు ఎక్కడా కూడా వీళ్ళు చెప్తున్నటువంటి ఆధారాలకి ఒక్కటి కూడా ఎవిడెన్సెస్ లేవు అయినా కూడా మిదన్ జిడ్డుని అరెస్ట్ చేయాలా నెలల కాలాల పాటు అతన్ని లోపలించాలను ఏకైక లక్ష్యంతో ఈ రోజు పదమూడు నెలలుగా అనేక మందిని అరెస్ట్ చేయడం కానీ వారి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకోవడం కానీ అయినా కూడా ఎలాంటి ఆధారాలు దొరకున్నా కూడా ఈ రోజు అతన్ని నిర్బంధంలోకి తీసుకున్నటువంటి తీరైతే ప్రతి ఒక్కరూ కూడా సిగ్గుపడే పరిస్థితి కనపడతా ఉంది మనం చూస్తా ఉన్నాం ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ సిపి యాక్టివ్ గా ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా బెదిరింపులు వారందరి మీద కూడా కేసులు ప్రధానంగా నెల్లూరు జిల్లాలో కూడా తీసుకుంటే కాగాన గోవర్ధన్ రెడ్డి గారిని మొట్టమొదటిగా ఒక కేసులు అరెస్ట్ చేస్తున్నారు సుమారుగా ఈ రోజుకి పదిహేడు కేసులు పెట్టినారు అతని మీద ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసులో పీటీ వారెంట్ మీద అతను మళ్ళా తన రిమాండ్ లోకి తీసుకోవడం ఈ విధంగా కేసుల మీద కేసులు ఎక్కడెక్కడో పాత కేసులు కానీ ఎవరెవరు కేసుల్లోనూ ఇన్వాల్వ్ చేయించడం కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఆ రిమాండ్స్ పొడిగించుకుంటా పోతా ఉన్నారు అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ ఒక మంచి ఆఫీసర్స్ ధనంజయ రెడ్డి గారిని కానీ ఇలా అనేక మందిని వలపనీడు వంశీ వీళ్ళందరినీ కూడా ఇటీవల కాలంలో కూడా చూసినాం ఇట్లా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు వైఎస్ఆర్ సిపి లీడర్స్ ని ఈ రోజు అరెస్ట్ చేసి జైలులో పెట్టాలా అన్న ఏకైక లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తా ఉంది మీకు అందరికి తెలుసు ఎందుకు విధంగా తెలుగుదేశం పార్టీ చేస్తా ఉందంటే వాళ్ళు ఎన్నో అబద్ధాలు మోసాలు చేసి అధికారంలోకి వచ్చినారు ఎన్ని అబద్ధాలు మోసాలు చేస్తున్నారంటే అంటే వారు ఇచ్చినటువంటి హామీలు కానీ చూస్తే అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి రోజు నుంచి కూడా ఏ మాత్రం చిత్తశుద్ధి లేకుండా మేము వీటిల్ అమలు చేయలేము అనే మాటతో ముందుకు రావడం కూడా జరిగింది ఆ పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా తిరగబడతా ఉంటే వారి తరపున వైఎస్ఆర్సీపీ మొట్టమొదటి రోజు నుంచి కూడా వారి తరపున పోరాటం చేయడం కానీ వైఎస్ఆర్ సిపి చేస్తున్నటువంటి ఆ పోరాటాలకి ప్రజల మద్దతు మనం చూస్తా ఉన్నాం కొన్ని వేల మంది రోడ్డు మీదకు రావడం కానీ ఆ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం గమనించినాం ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల గొంతుని వినిపించే శక్తి లేకుండా వైఎస్ఆర్ సిపిని తయారు చేయాలన్న ఆలోచనతో ఎక్కడెక్కడైతే వైఎస్ఆర్ సిపి లీడర్స్ ఉన్నారో వారందరి మీద కూడా కేసులు పెట్టి వారందరినీ అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్న భాగంగానే అనేక కేసులు పెడుతూ ఈ రోజు ఈ మద్యం కేసును కూడా తీసుకోవడం జరిగింది అసలు మద్యం కుంభకోణం ఏంటి అసలు ఎందుకు జరిగింది దానికి ఒక పేరు మద్యం అక్రమ కేసు అని చెప్పి మద్యం కుంభకోణం అన్న ఈ రోజు ఎందుకు పెట్టాల్సి వచ్చింది గతంలో చంద్రబాబు నాయుడు గారు మద్యాన్ని ఒక పెద్ద ఆధార వనరుగా చేసుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు దోచుకుంటే దాని మీద సిబిసిఐడి ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉండింది చంద్రబాబు దాంట్లో ప్రధాన ముద్దాయిగా కూడా ఉన్నారు అయినా కూడా చట్టం చేసుకుపోతుందన్న ఆలోచనతో వైఎస్ఆర్ సిపి ఏ రోజు కూడా చంద్రబాబును అరెస్ట్ చేయాలి అని చెప్పి ఆలోచించలే కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం వచ్చినప్పుడు అనేక సంస్కరణలు తీసుకొని వచ్చింది ఈ ప్రైవేటైజ్ అయినప్పుడు వీళ్ళు అక్రమంగా ఎనీ టైం లిక్కర్ అమ్ముతా ఉన్నారన్న ఆలోచనతో గవర్నమెంట్ లిక్కర్ షాప్స్ తీసుకురావడం దానికి ఒక లిమిటెడ్ టైమింగ్స్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఆ టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా షాప్స్ ని క్లోజ్ చేయడం రాత్రులు ఎక్కడా కూడా సేల్స్ లేకుండా చూడడం అలానే పర్మిట్ రూమ్స్ అంటే వైన్ షాప్స్ లోనే అంతకు ముందు అంతా కూడా పర్మిట్ రూమ్స్ ఉంటుంటే ఆ పర్మిట్ రూమ్స్ లేకుండా చేయడం బెల్ట్ షాపులు లేకుండా చేయడం ఎంఆర్పి రేట్లకి అమ్మడం ఇలాంటి అనేక సంస్కరణలు ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకొని వచ్చి ఒక మంచి స్ట్రీమ్ లైన్ లోకి తీసుకొచ్చినటువంటి చరిత్ర వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో సో అట్లాంటి సిస్టమ్ ని కూడా మనం ఈ రోజు తప్పుపట్టి దానికి ఒక మద్యం కుంభకోణం అనే పేరు పెట్టి అందరినీ కూడా ఎలాంటి దాంట్లో సంబంధం లేనటువంటి వ్యక్తులు అందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నటువంటి చూస్తా ఉన్నాం ఈ రోజు ఏం చేస్తారు మీరు గవర్నమెంట్ షాప్స్ ఎత్తేస్తున్నారు మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి మళ్ళీ మద్యం షాపులు అప్పగించినారు రోజు మీరు గమనించండి ప్రతి వైన్ షాప్ కూడా ట్వంటీ ఫోర్ హవర్స్ సేల్ ఉంటుంది వాళ్ళు కేవలం షర్ట్ వేస్తున్నారు షర్ట్ దగ్గరికి వెళ్ళి కనుక ఆ షర్ట్ ని నాక్ చేస్తే వెంటనే డోర్ తీసి మీకు ఏ ఏ మందు కావాలన్నా కూడా సప్లై చేసే పరిస్థితి ఉంది అలానే బెల్ట్ షాపులు ప్రతి షాప్ కి పది బెల్ట్ షాపులు లేకుండా ప్రతి వీధిలో ప్రతి గొంతులో కూడా ప్రతి అంగళ్ళలో కూడా మందు పెట్టి అమ్ముతా ఉన్నారు అలానే ప్రతి వైన్ షాప్ కి అటాచ్డ్ గా పర్మిట్ రూమ్స్ ని పెట్టి అక్కడే ముందు తాగే పరిస్థితిని కూడా కల్పిస్తా ఉన్నారు ఎక్కడా కూడా ఎంఆర్పి రేట్లకు ముందు అమ్మే పరిస్థితి లేదు అలానే తొంభై తొమ్మిది రూపాయలకి అని చెప్పి ఒక నాసిరకమైన మందుని తీసుకొని వచ్చి విపరీతమైనటువంటి దాంట్లో ఉన్నటువంటి ఆ కెమికల్స్ వల్ల స్పృహ కోల్పోయి ఈ రోజు విచ్చల విడిగా ఎక్కడ పెడితే అక్కడ మద్రస్ చేసే పరిస్థితి కూడా కనపడతా ఉంది సో ఇట్లాంటి దారుణమైనటువంటి వ్యవస్థని ఈ రోజు లిక్కర్ లో మనం తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన మనం చూస్తా ఉన్నాం సో ఈ దీనికి భిన్నంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒక మంచి సిస్టమ్ ఉంటే ఆ సిస్టమ్ ని రద్దు చేసి ఈ రోజు వీళ్ళు దోచుకునే పరిస్థితి రోజు మనం చూస్తా ఉన్నాం అలాంటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్ సిపి తీసుకొచ్చినటువంటి ఒక మంచి మద్యం పాలసీని దానికి ఒక మద్యం కుంభకోణం అని పెట్టి ఈ రోజు సుమారుగా నలభై మందికి పైగా దాంట్లో ఛార్జ్షీట్ ఎఫ్ఐఆర్లలో పేర్లు యాడ్ చేసి వారందరినీ కూడా నిర్బంధంలో తీసుకుంటున్నారు వీళ్ళకి ఎవరెవరి మీద కోపం ఉందో ఎవరెవరైతే ప్రజల పక్షాన మాట్లాడతారనిపిస్తుందో ఎవరైతే రేపు వైఎస్ఆర్ సిపికి పనిచేస్తారు మళ్ళీ వీరు యాక్టివ్ గా ఉంటారనే ఆలోచన వీళ్ళు కలుగుతుందో వారందరినీ కూడా ఈ లిక్కర్ సంబంధించినటువంటి కేసులో వారిని ఇన్వాల్వ్ చేసి వారందరినీ కూడా అరెస్ట్ చేసి ఇంకా ఆ కేసుల్లో కూడా వాళ్ళు వెంటనే బెయిల్ మీద రాకుండా వాళ్ళ మీద ఇంకా కొన్ని కేసులు పది ఇరవై ముప్పై కేసులు కూడా వారి మీద అదనంగా బనాయించి జైలులో వాళ్ళందరినీ కూడా ఎక్కువ నెలల పాటు నిర్బంధించే ప్రయత్నం ఈ రోజు జరుగుతా ఉంది తప్పకుండా ప్రజల్లో ఈ రోజు ఆగ్రహ వేశాలు కలుగుతా ఉన్నాయి వీళ్ళు చెప్పింది ఏంటి చేస్తున్నది ఏంటి మాట్లాడే వాళ్ళని కూడా ఈ విధంగా నిర్బంధిస్తా ఉన్నారన్న ఆలోచనతో ప్రజలు త్వరలో తిరుగుబాటు చేసే పరిస్థితి కూడా కనబడతా ఉంది తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఒకటే చెప్తా ఉంది మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా ఎంతమందిని నిర్బంధించినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్రజల తరఫున వైఎస్ఆర్సీపీ పోరాటం చేయడంలో మాత్రం వెనుకడుగు వేయదు ఆగదని మాత్రం తెలియజేస్తా ఉన్నాం గారు ఎప్పుడూ ఒకటే చెప్తా ఉన్నారు ప్రజాక్షేత్రంలో మనం ఉన్నప్పుడు ప్రజల తరపున పోరాడే క్రమంలో ఎన్ని మనకి అవరోధాలు కలిగినా కూడా ఎంతమంది మనల్ని అడ్డుకోవాలని ప్రయత్నించినా కూడా మన గమ్యం ఒకటే ఉండాలా ప్రజల గొంతుకుని తీసుకొని ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించే క్రమంలో మనం ఎక్కడా వెనక వేయకూడదు అని అన్నది జగన్మోహన్ గారి ఆలోచన తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా అదే క్రమంలో ప్రతి వైఎస్ఆర్సీపీ సిపి కార్యకర్త కానీ నాయకుడు గానీ ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది మీ అక్రమ కేసులకి ఎవ్వరు కూడా భయపడే ప్రశ్నే ఉండదు అని చెప్పి ఈ ఈ పరంగా కూటం ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తా